जोहार महात्मा गांधी, जोहार महात्मा गांधी। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, जोहार, जोहार। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत।
మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన, బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిధితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయాభివృద్ధులే నా ఆనందానికి మూలం.
ఈరోజు భారత స్వాతంత్ర్య 78వ జయంతి ఉత్సవాల్ని ప్రపంచవ్యాప్తంగా భారతీయులు జరుపుకుంటున్నారు. లోకోత్తర మహత్తర సత్యాగ్రహ పోరాటాలతో ఈ దేశానికి స్వాతంత్రం మహాత్మా గాంధీ గారి నాయకత్వాన్ని సంప్రాప్తించింది. స్వాతంత్ర పోరాటంలో త్రివర్ణ పతాకం చెంతన ఎంతోమంది అసమానమైన త్యాగాలు చేయటం వల్ల ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే ఈ దేశానికి జాతీయ పతాకాన్ని రూపొందించిన వ్యక్తి మన తెలుగువాడు కావటం, అందులో మన అవనిగడ్డ నియోజకవర్గానికి చెందిన యార్లగడ్డ గ్రామస్తుడు శ్రీ పింగళి వెంకయ్య గారు కావటం మనందరికి కూడా చాలా గర్వదాయకమైన విషయం. ఆ పింగళి వెంకయ్య గారు రూపొందించిన త్రివర్ణ పతాకం ఈ రోజున భారత జాతీయ పతాకంగా యావత్ ప్రపంచంలో భారతీయులందరూ కూడా వాళ్ళ పతాక వందనం చేస్తూ ఆ మహనీయుని స్మరించుకునే అవకాశం కలగటం గొప్ప అదృష్టం మనందరికీ, తెలుగు వారందరికీ కూడా. అలాగే భారతదేశం ఈ 75 సంవత్సరాలుగా ప్రజాస్వామ్యాన్ని నిలుపుకుంటూ వచ్చింది. మనతో పాటు స్వాతంత్రం పాకిస్తాన్ కూడా వచ్చింది. కానీ పాకిస్తాన్ నియంతృత్వ పాలనలోకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత పాకిస్తాన్ చీలి బంగ్లాదేశ్ ఏర్పడింది. ఇవాళ బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితులు మనందరం కూడా చూస్తున్న పరిస్థితి వచ్చింది. కానీ భారతదేశం మాత్రం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించుకుంటూ ప్రజాప్రభుత్వాలను ఏర్పరచుకుంటున్న ఘనత మాత్రం ప్రపంచంలో భారతదేశానికి దక్కింది. అంటే భారతదేశ ప్రజాస్వామ్యాన్ని అంత పదిలంగా ప్రజలు కాపాడుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు మారిపోతున్నాయి. మంచి చేసిన ప్రభుత్వాలను నిలబెట్టుకుంటున్నారు, మంచి చేయట్లేదని భావించిన ప్రభుత్వాలను పారదోలుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే ఈ ప్రజాస్వామ్యంలో ఒక అంశం మాత్రం మనం ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎన్నికల్లో ధన ప్రభావం ఎక్కువైపోయింది. సామాన్యుడి వల్ల చట్టసభలో కూర్చునే పరిస్థితి లేకుండా పోయింది. ఒకానొకప్పుడు అత్యంత పేదవారికి పార్టీ టిక్కెట్లు ఇచ్చి వారిని గెలిపించిన చరిత్ర మనకుంది. కానీ ఇవాళ ఆ పరిస్థితి మారిపోయింది. అంచేత ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ప్రజలు ఆలోచన చేయాల్సిన అంశం ఇది. ఎందుకంటే అతి సామాన్యుడికి అవకాశం మనకు ప్రజాస్వామ్యంలో లభించినప్పుడే ఎవరైతే నిరుపేదగా ఉంటాడో, ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టలేని వాడు ఉంటాడో వారిని ఎన్నుకున్నప్పుడే మన ప్రజాస్వామ్యం మరింతగా వికసిస్తుంది అన్న విషయం మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో వచ్చే రోజుల్లోనైనా సామాన్యుడి గద్దెనెక్కే విధంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎన్నికల్లో ధన ప్రభావాన్ని తగ్గించాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం అని చెప్పి మనం చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం మన ఇష్టారాజ్యంగా మన యొక్క ఆలోచన విధానంగా మన ప్రభుత్వాలు ఏర్పరచుకుంటున్నాం. కానీ ఆ ప్రభుత్వాలు పేద ప్రజల ప్రభుత్వాలు కావాలి. పేదలకి ప్రజాస్వామ్యంలో స్థానం కలగాలి. ఆ రకంగా జరగాలంటే ప్రజల్లోనే విప్లవం రావాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎప్పుడైతే ఆ దిశగా ఆలోచిస్తారో అప్పుడు పార్టీలు కూడా ఆలోచిస్తాయి. టిక్కెట్లు ఇచ్చేప్పుడు కూడా ఆ దిశలోనే ఆలోచిస్తాయి. అలాగే నేరస్తులు కూడా అనేక టిక్కెట్లు వెళ్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ చట్టసభల్లోకి వెళ్తున్న పరిస్థితి ఉంది. వీటిని నివారించుకుని ఇంకా మరింతగా మన ప్రజాస్వామ్యాన్ని రాబోయే రోజుల్లో పటిష్టం చేసుకోవడానికి అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.